పవర్ స్టార్ Pawankalayan అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న పాన్ ఇండియా చారిత్రాత్మక చిత్రం హరిహర వీరమల్లు గ్రాండ్ ప్రీమియర్లకు కేవలం నాలుగు రోజుల దూరంలో ఉంది. ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టు కోసం అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొనగా బాక్సాఫీస్ వద్ద ఈ చిత్రం ఎలాంటి ప్రభంజనం సృష్టిస్తుందో అని అందరి దృష్టి నెలకొంది. హరిహర వీరమల్లు ఎంతో లాగ్ తర్వాత విడుదలకు సిద్ధమైంది. పీరియాడిక్ డ్రామాగా తెరకెక్కుతోంది. ఇప్పటికే చిత్ర యూనిట్ దీని విడుదల గురించి ప్లాన్ చేసి చేసి అలసిపోయారు. ఫైనల్గా రిలీజ్ అవ్వడానికి రెడీ అయింది. టీజర్ చూశాక ఫ్యాన్స్లో మరింత ఆసక్తి పెరిగింది. ఎప్పుడెప్పుడు పవన్ని బిగ్ స్క్రీన్ పై చూడాలా అని తహతహలాడుతున్నారు. దానికి తగ్గట్లే సినిమా జూలై ఇరవై నాలుగున గ్రాండ్ రిలీజ్ కాబోతోంది. అయితే ఉత్కంఠగా ఎదురు చూస్తున్న ఈ సినిమా విడుదలకు కొన్ని రోజుల ముందు ఊహించని చిక్కుల్లో పడింది. ఈ చిత్ర నిర్మాత ఏఎం రత్నంకు వ్యతిరేకంగా రెండు ఫిర్యాదులు తెలంగాణ రాష్ట్ర చలనచిత్ర వాణిజ్య మండలిలో దాఖలాలయ్యాయి. మొదటగా ఏషియన్ ఎంటర్టైన్మెంట్ ప్రైజెస్ సంస్థ ఆక్సిజన్ చిత్రానికి చెల్లించిన రీఫండబుల్ అడ్వాన్స్తో పాటు వడ్డీతో సహా రెండు పాయింట్ అరవై కోట్ల బకాయిలను తిరిగి చెల్లించాలని కోరుతూ ఫిర్యాదు చేసింది. ఆ వెంటనే మహాలక్ష్మి ఫిలిమ్స్ కూడా ముద్దుల కొడుకు బంగారం చిత్రాలకు సంబంధించిన తొంభై లక్షలను వసూలు చేయాలని కోరుతూ ఏఎం రత్నంపై మరో ఫిర్యాదు దాఖలు చేసింది. ఈ వివాదాలను పరిష్కరించడంలో సహకరించాలని నిజాం ప్రాంతంలో హరిహర వీరమల్లు విడుదలకు ముందు ఏషియన్ ఎంటర్ప్రైజెస్, మహాలక్ష్మి ఫిలిమ్స్ తమ బకాయిలను తిరిగి పొందటంలో సహాయం చేయాలని టీఎస్ఎఫ్ సిసి ఈ చిత్ర పంపిణీదారులకు అభ్యర్థించింది. సినిమా విడుదల దగ్గర పడుతున్న తరుణంలో ఈ ఆర్థిక వివాదాలు హరిహర వీరమల్లు చిత్ర యూనిట్కు పెద్ద తలనొప్పిగా మారాయి. ఈ సమస్యలు సినిమా విడుదలపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతాయి అనే ఆసక్తి నెలకొంది. ఆల్రెడీ గతంలో ఈ మూవీ రిలీజ్ డేట్ ప్రకటించగానే థియేటర్స్ బంద్ అని గొడవ చేశారు. Pawankalayan కూడా దీనిపై సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. టాలీవుడ్ పెద్దలందరూ Pawankalayan దెబ్బకు ఒకానొక సందర్భంలో సీఎం chandrababu ని మర్యాదపూర్వకంగా కలవటానికి కూడా సిద్ధపడ్డారు. అలాంటిది ఇప్పుడు పవన్ సినిమాని నిర్మాత ఇష్యూని కారణంగా చూపి ఆటంకం కలిగిస్తే ఊరుకుంటారా? ఖచ్చితంగా అంత లేదనే చెప్పాలి. జరుగుతున్న పరిణామాల ప్రకారం ఆచితూచి వ్యవహరించే అవకాశం లేకపోలేదు. ఏఎం రత్నం కూడా ఈ మూవీ డ్రాగ్ అవ్వడంతో చాలా వరకు ఇబ్బందులు పడ్డారు. దీన్ని సాకుగా చూపి సినిమాని ఆపే అవకాశం లేదు. చూడాలి మరి నిర్మాత ఈ ప్రాబ్లంని ఎలా సాల్వ్ చేస్తారో.